నమస్కారం అండి. NHTS యాప్లో ఫ్యామిలీ సర్వే మాడ్యూల్లో మనకు మరొక సబ్ మాడ్యూల్ పెట్టారండి. మీరు అందరూ గమనించే ఉంటారు. ఇప్పుడు దాని గురించి ఒకసారి చెప్పుకుందామండి. NHTS app open చేయగానే మనకి ఫస్ట్ ఫ్యామిలీ సర్వే మాడ్యూల్ కనిపిస్తుంది కదండి, దాని మీద టచ్ చేద్దాము. ఇంతకుముందు మనకి create family, add family member, family survey summary report ఈ మూడు మాత్రమే ఉండేటి అండి. ఇప్పుడు కొత్తగా ఈ మూడోది సబ్ మాడ్యూల్ చేర్చారండి. Positive action on empowerment of people with disabilities. చూద్దామండి. ఓపెన్ చేస్తున్నాను, దాని మీద టచ్ చేస్తున్నాను. దీంట్లో మనకి 0 to 5 years పిల్లల పేర్లు అందరి ఉంటాయండి. చూసారా, లాస్ట్కి 60 months అనమాట పిల్లల పేర్లు ఉంటాయి. ఈ మాడ్యూల్ ఎందుకు పెట్టారంటే ప్రతి పిల్లవానిలో మేధో వైకల్యం ఎలా ఉందో తెలుసుకోవడానికి పెట్టారండి. మేధో వైకల్యం అంటే మనకి శారీరక వైకల్యం, డిజేబిలిటీ గురించి తెలుసు కదండి. అలాగే మేధో వైకల్యం కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి అటువంటి పిల్లలు ఎవరైనా ఉన్నారా అనేది తెలుసుకోవడానికి మనకి కొత్తగా ఈ మాడ్యూల్ని ఫ్యామిలీ సర్వేలో పెట్టారండి. దీంట్లో ఆ చైల్డ్ వయసును బట్టి కొన్ని ప్రశ్నలు ఉంటాయండి. వాటికి ఎస్ are no అని మాత్రం సెలెక్ట్ చేస్తే సరిపోతుంది. మనం చూద్దాం. ఇక్కడ ఒక చైల్డ్ పేరు మీద టచ్ చేస్తున్నాను. చూసారా, ఇట్లా మనకి కొన్ని ప్రశ్నలు ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క చైల్డ్ వయసును బట్టి ప్రశ్నలు ఉంటాయి. ఇక్కడ ఏం చేయాలంటే పైన ప్రశ్న చదువుకొని సెలెక్ట్ అయిన ఆన్సర్ ఉంది కదా, ఆ బాక్స్ మీద టచ్ చేసి ఎస్సా నోవా అని సెలెక్ట్ చేస్తే సరిపోతుంది. ఎస్ అయితే ఎస్, నో అయితే నో. అట్లా అన్ని ప్రశ్నలు చదువుకొని మనం ఎస్సా నోవా సెలెక్ట్ చేసి చివరిలో సబ్మిట్ చేస్తే సరిపోతుందండి. అయితే ఈ మాడ్యూల్ ఇప్పుడు ఎందుకు పెట్టారంటే ఈ సంవత్సరం మనం ఇప్పుడు ఫ్యామిలీ సర్వే స్టార్ట్ చేసాం కదండి. మనం సర్వేలో ఉన్న ప్రతి ఇంటికి వెళ్తాం. అలా వెళ్ళిన సమయంలో మనము ఆ 0 to 5 years పిల్లలు ఉన్న తల్లిదండ్రులతో మాట్లాడి ఇక్కడ అడిగిన ప్రశ్నలకు ఎస్సా నోవా సమాధానం సెలెక్ట్ చేస్తే సరిపోతుంది. అంతేనండి. పిల్లల వయసును బట్టి మాత్రమే ప్రశ్నలు ఉంటాయండి. మొత్తం మనకి 42 ప్రశ్నలు ఉన్నాయి. కానీ అన్ని వయసుల వారికి ఆ 42 ప్రశ్నలు ఉండవండి. ఇక్కడ ఎగ్జాంపుల్ చెప్పాలంటే 2 నెలల పిల్లవాడికి 11 ప్రశ్నలే ఉంటాయండి. 4 నెలల పిల్లలకి 15 ప్రశ్నలు ఉంటాయి. 7 నెలల పిల్లలకి 19 ప్రశ్నలు ఉంటాయి. 12 నెలల పిల్లలకి 24 ప్రశ్నలు ఉంటాయి. 24 నెలల పిల్లలకి 30 ప్రశ్నలు ఉంటాయి. ఎగ్జాంపుల్ 39 నెలల పిల్లలకి 36 ప్రశ్నలు ఉంటాయి. 51 నెలల పిల్లలకి 42 ప్రశ్నలు ఉంటాయి. ఇక 50 పైన అందరికీ కూడా 42 ప్రశ్నలు ఉంటాయండి. ఓకే, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఆ 42 ప్రశ్నలు అసలు ఏ విధంగా అడుగుతున్నారో ఒకసారి మనం చదువుదామండి. ఇక్కడ ఎగ్జాంపుల్గా 58 నెలలు ఉంది కదా, ఇక్కడ టచ్ చేస్తున్నాను. వీళ్ళకైతే మొత్తం 42 ప్రశ్నలు ఉంటాయండి. దీంట్లో అన్ని ప్రశ్నలు కవర్ అవుతాయి కాబట్టి మనము ఒక్కొక్కటిగా మనం ఇక్కడ చదువుకోవచ్చు. ఇక్కడ గమనించినట్లయితే ఫస్ట్ ప్రశ్న ఏముందండి, పుట్టిన వెంటనే శిశువు ఏడ్చాడా? మనం ఏం చేయాలి, కింద సెలెక్ట్ అండ్ ఆన్సర్ ఉంది కదా, ఆ బాక్స్ మీద టచ్ చేసి ఎస్ అయితే ఎస్, ఏడిస్తే కనుక ఎస్, నో అయితే నో, అట్లా సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. నో అయితే నో, ఎస్ అయితే ఎస్, ఆ బాక్స్ మీద టచ్ చేసి ఎస్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత క్వశ్చన్ చూసినట్లయితే కారణం లేకుండా శిశువు ఎక్కువగా ఏడుస్తున్నాడా? తర్వాత థర్డ్ క్వశ్చన్, ఫిట్స్, ఆకస్మిక కదలికలు, స్పృహ తప్పటం పిల్లవాడిలో ఉందా?
నెక్స్ట్, ఇతర పిల్లలతో పోల్చితే ముఖ లక్షణాలు భిన్నంగా ఉన్నాయా? తర్వాత పిల్లవాడికి ఏదైనా శారీరక వైకల్యం ఉందా? తర్వాత అదే వయసు గల పిల్లలతో పోలిస్తే పిల్లవాడు వెనకబడి ఉన్నట్లుగా అనిపిస్తున్నాడా? తర్వాత పిల్లవాడికి వినికిడి సమస్య ఉందా? తర్వాత పిల్లవాడు తల్లిదండ్రుల సంరక్షకుల స్వరానికి స్పందిస్తున్నాడా? తర్వాత వస్తువులను చేతిలో పెట్టినప్పుడు పట్టుకుంటున్నాడా? పాలు త్రాగటంలో తల్లిపాలు లేదా సీసా ఏదైనా ఇబ్బంది ఉందా? అకస్మాత్తుగా పెద్ద శబ్దాలు వచ్చినప్పుడు పిల్లవాడు ఉలిక్కి పడతాడా, భయపడతాడా, వణుకుతున్నాడా లేదా ఏడుస్తాడా? పిల్లవాడు తలని తనంతగా తాను నిలిపి ఉంచగలడా? తల్లిదండ్రుల సంరక్షకుడి మాటను గుర్తించగలడా? వస్తువుల కదలికలను కళ్ళతో గమనించగలడా? ఆట బొమ్మలను ఒక చేతి నుండి మరొక చేతికి మార్చగలడా? పిల్లవాడు తనకై తాను కూర్చోగలడా? తల్లిదండ్రుల లేదా సోదరులతో ఆడుకుంటాడా? పరాయి వ్యక్తుల ముందు భయపడుతున్నాడా? పిల్లవాడు తనంతగా తాను అంబాడుతున్నాడా, దోగాడుతున్నాడా అని అర్థము. అర్థవంతంగా కనీసం ఒక పదాన్ని మాట్లాడగలడా లేదా పేరు పెట్టి పిలిస్తే స్పందిస్తున్నాడా? ఇతర పిల్లల ఆటలను గమనిస్తాడా? తర్వాత జంతువుల ధ్వనులను అనుసరిస్తాడా? స్వతంత్రంగా నడవగలడా? కంటి సమస్యను సూచిస్తూ వస్తువులను కళ్ళకు దగ్గరగా తీసుకొని చూస్తాడా? అనుకరించే ఆటలతో పాల్గొనగలడా? చిన్న అంటే చిన్న వాక్యాలు, 2-3 పదాలు వాక్యాలను మాట్లాడగలడా? తనంతగా తాను తినగలడా? పిల్లవాడు నడుస్తున్నప్పుడు కుర్చీలు, ఫర్నిచరు లేదా గోడలకు ఢీకొంటున్నాడా? అది దృష్టి సమస్యలను సూచిస్తుందా? అంటే కంటి సమస్య ఏమైనా ఉంటే అటు ఇటు గోడలకు తగలటం చేస్తుంటారు కదండి, ఆ విధంగా అనమాట. అడిగినప్పుడు పిల్లల పేర్లు లేదా అతని శరీర భాగాలను చూపిస్తున్నారా? చిన్న వాక్యాలను మాట్లాడగలడా? పిల్లవాడికి ఆకారాలను గీయటం లేదా సంఖ్యలను చదవటంలో ఇబ్బంది ఉందా? పిల్లవాడు సాధారణ గృహ వస్తువుల పేర్లు చెప్పగలడా? అదే వయసు గల పిల్లలతో పోల్చినప్పుడు నేర్చుకునే సామర్థ్యంలో ఆలస్యం ఉందా? పిల్లవాడికి మలమూత్రాల విషయంలో నియంత్రణ సామర్థ్యం ఉందా? పిల్లవాడు సాధారణ ప్రమాదాలను తప్పించుకోగలడా? పిల్లవాడికి తనకి తాను హాని కలిగించుకునే ప్రవర్తన ఉందా? ఉదాహరణకు తలగొట్టుకోవటం, తనని తాను కరుచుకోవటం అంటే కొరుక్కోవటం, అలాంటివి ఏమైనా ఉన్నాయా? పిల్లవాడు తరచుగా ఒకే పనిని పదే పదే చేస్తూ ఉంటాడా? అంటే చేతులు ఆడించటం, తిప్పటం. తనకై తాను దుస్తులు ధరించగలడా? కూర్చోవటం, నిలబడటం లేదా నడవటంలో ఆలస్యం ఉందా? పిల్లల ప్రసంగం అంటే మాట్లాడటం సాధారణ నుండి ఏదైనా భిన్నంగా ఉందా? వారి కుటుంబ సభ్యులు కాకుండా ఇతర వ్యక్తులు అర్థం చేసుకునేంతగా స్పష్టంగా మాట్లాడగలడా? ఒకచోట కూర్చోవడంలో లేదా ఏదైనా పనిలో దృష్టి పెట్టడంలో ఇబ్బంది ఉందా? తన కుటుంబ సభ్యులను గుర్తించగలడా? అంతేనండి, చాలా సింపుల్ ప్రశ్నలే ఉంటాయి. వాటికి ఎస్ are no select చేసుకొని లాస్ట్లో సబ్మిట్ చేస్తే సరిపోతుందండి.
ఈ విధంగా మనము ఎవరికైతే కంప్లీట్ చేస్తామో ఇక్కడ గ్రీన్ కలర్లో చూపిస్తుంది, అంటే చిన్న బాక్స్ చూపిస్తుంది కదా, చేయని వారికి ఇట్లా యాష్ కలర్లో చూపిస్తుంది. వారికి కూడా అందరికీ కంప్లీట్ చేయాలండి. ఓకేనండి, మన సర్వేలో మనం నమోదు చేసుకున్న పిల్లల పేర్లన్నీ కూడా దీంట్లో ఉంటాయి. వారందరికీ కూడా మనం ఇక్కడ అడిగిన ప్రశ్నలకు ఎస్ నో సెలెక్ట్ చేసి సబ్మిట్ చేస్తే సరిపోతుంది. ఓకే, మీకు ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్స్లో చెప్పండి. ఓకే, thank you అండి. ఒక రిక్వెస్ట్ అండి, ఈ ఛానల్ మీరు మరోసారి చూస్తున్నవారు అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, పక్కన వచ్చిన బెల్ని కూడా టచ్ చేయండి. ఎందుకంటే ఇప్పటి నుంచి ప్రతి లేటెస్ట్ అప్డేట్ కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ మెసేజ్ రూపంలో వస్తుంది. Thank you అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే తోటి టీచర్స్ అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.